Hello everyone, welcome to ArunGeeks Telugu channel. ప్రతి మనిషి తనలో ఉన్న శక్తిని గుర్తించలేక జీవితంలో తాను అనుకున్న చాలా విషయాల పట్ల విజయం సాధించలేక ఓడిపోతున్నాడు. మనిషి యొక్క శక్తిని తాను తెలుసుకున్న రోజు ఈ ప్రపంచంలో తనకి సుసాధ్యమైనది ప్రతి ఒక్కటి ఉందని తెలుసుకుంటాడు. అసాధ్యం అన్నది లేనే లేదు. ఎందుకంటే అహం బ్రహ్మస్మి అనేది మన యొక్క వేదాలు చెప్తున్నాయి. మీరు అనుకుంటే, మీరు తెలుసుకుంటే, మీరు కావాలనుకున్న దానిని మీరు సాధించి తీరుతారు. ప్రతి మనిషికి కాన్షియస్ మైండ్, సబ్ కాన్షియస్ mind అనేది ఉంటుంది. మీరు గనక మీ సబ్ కాన్షియస్ మైండ్తో ఆలోచనలు మొదలుపెట్టినట్లయితే ఈ విశ్వం కుట్ర పన్ని మిమ్మల్ని విజయవంతులుగా చేస్తుంది. ప్రతి మనిషి తెలుసుకోవాల్సిన విషయం ఏంటి అంటే, నాది నాది అంటూ ఇతరుల పట్ల మన యొక్క ప్రేమాభిమానాలని, గౌరవాలని, దయని మర్చిపోతున్నాం. ఒక విషయం మనం గుర్తించాలి. మీరు ఈరోజు తీసుకుంటున్న శ్వాస వేరెవరో వదిలిన శ్వాసని మీరు పీలుస్తున్నారు. అదే శ్వాసని మీరు వదిలేస్తున్నారు. మీరు వదిలిన శ్వాసనే వేరొకరు పీలుస్తున్నారు. ఈ లోకంలో మనిషి బ్రతకడానికి కావలసినటువంటి ప్రాణవాయువు కూడా వేరెవరో వదిలిన దానిని మనం తీసుకుంటున్నాం. అలాగే మనిషి యొక్క మానవ మేధస్సు కూడా చాలా అద్భుతమైంది. మానవుడు సృష్టించిన మొబైల్ ఫోన్సే వేల కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి వ్యక్తులతో మాట్లాడడానికి, విషయాలను తెలుసుకోవడానికి, చూడడానికి ఉపయోగపడుతున్నప్పుడు మానవ మేధస్సుకు ఎంత శక్తి ఉంటుంది? మానవ మేధస్సు యొక్క తరంగాలు ఎంతవరకు ప్రయాణిస్తాయి? ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మన మెదడులో నుంచి వెలువడే తరంగాలు ప్రపంచం మొత్తం మీద 10,000 కిలోమీటర్ల దూరం వరకు ప్రభావం చూపగలవని మీకు తెలుసా? ఇటీవల శాస్త్రవేత్తలు మన మెదడు నుండి అతి తక్కువ ఫ్రీక్వెన్సీ ఉన్న ఎలక్ట్రోమాగ్నెటిక్ తరంగాలు ultra low frequency EM waves ఉత్పత్తి అవుతాయని కనుగొన్నారు. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే ఈ తరంగాలు 1000-2000 కిలోమీటర్లు మాత్రమే కాదు, 10,000 కిలోమీటర్ల దూరం వరకు కూడా వెళ్ళి మరో వ్యక్తి మెదడుపై ప్రభావం చూపగలవట. అంటే మనసులో ఒక ఆలోచన కలిగితే లేదా ఒక బలమైన భావన కలిగితే అది కిలోమీటర్ల దూరంలో ఉన్న మనుషుల్లోనూ ప్రతిఫలించవచ్చు. దీన్ని ఒక రకమైన ప్రపంచవ్యాప్త న్యూరల్ నెట్వర్క్, గ్లోబల్ న్యూరల్ నెట్వర్క్లా పరిగణించవచ్చు. మనకు చాలాసార్లు ఇలా జరుగుతుంది. ఎవరైనా మన గురించి ఆలోచిస్తే మనకు అకస్మాత్తుగా ఆ వ్యక్తి గుర్తుకు వస్తాడు. లేదా ఇద్దరు దూరంగా ఉన్న వ్యక్తులు ఒకేసారి ఒకే నిర్ణయం తీసుకోవడం, ఒకే భావన కలిగించడం అప్పుడప్పుడు జరుగుతూ ఉంటుంది. ఇది కేవలం యాదృచ్ఛికం కాదు, మన మెదడు తరంగాల ద్వారా జరిగే ఒక సూక్ష్మమైన అనుసంధానం. ఇదే శాస్త్రీయ ఆధారంగా ఎంపతి, అంతఃప్రజ్ఞ, ఇంట్యూషన్స్ ఒకే సమయంలో జరిగే ప్రవర్తనలు ఎందుకు జరుగుతాయో అలా అర్థమైపోతుంది.
శాస్త్రం చెప్తున్నదేంటి? మనందరం ఒకరితో ఒకరు అదృశ్య తరంగాల ద్వారా అనుసంధానమై ఉన్నాం. ఇది ఆధ్యాత్మికంగా చెప్పబడే మనుషుల మధ్య ఉన్న ఏకత్వం అనే భావనకు శాస్త్రీయ సాక్ష్యం లాంటిది. కాబట్టి స్నేహితులారా, మన ఆలోచనలు, భావాలు కేవలం మనకే పరిమితం కావు. అవి ప్రపంచం మొత్తం మీద ప్రభావం చూపగల శక్తి కలిగి ఉన్నాయి. మీరు ఎప్పుడైనా ఇలాంటి అనుభవం పొందారా? ఎవరినైనా మీరు గుర్తు చేసుకుంటే వారే మిమ్మల్ని కాల్ చేసిన సందర్భాలు ఏమైనా ఉన్నాయా? అలా ఉంటే కామెంట్స్లో తప్పక తెలియజేయండి. ఎప్పుడైతే మీ బ్రెయిన్ని కాన్షియస్ మైండ్తో కాకుండా సబ్ కాన్షియస్ మైండ్తో యాక్టివేట్ చేసినట్లయితే ఇలాంటి అద్భుతాలను మరెన్నో మీరు సృష్టించవచ్చు. మీ సబ్ కాన్షియస్ మైండ్ మిమ్మల్ని ఖచ్చితంగా దేవుళ్ళుగా చేయకపోయినా ఈ భూమి మీద అనేక మంది చేత గుర్తించబడే వాళ్ళుగా చేస్తుంది. కాబట్టి కాన్షియస్ మైండ్తో కాదు, సబ్ కాన్షియస్ మైండ్తో ఆలోచించడం మొదలు పెట్టండి. మీ సబ్ కాన్షియస్ మైండ్ని యాక్టివ్ చేసుకోవాలి అనుకుంటే ArunGeeks Telugu ఛానల్లో ఇవ్వబడిన నెంబర్కి వాట్సాప్లో మీరు మెసేజ్ చేయండి. సబ్ కాన్షియస్ మైండ్ ప్రోగ్రామ్ని మీకోసం మేము కనెక్ట్ చేస్తాము. చూశారు కదా, అంటే మన యొక్క మెదడును సరిగ్గా ఉపయోగించుకుంటే దాదాపుగా 10,000 కిలోమీటర్ల దూరంలో ఉన్న వ్యక్తిని కూడా మనం ప్రభావితం చేయొచ్చు. మన బ్రెయిన్లో మనం ఎంతవరకు యూజ్ చేస్తున్నాం అనేదే మన సక్సెస్కి కారణమవుతుంది. ఇవన్నీ కూడా మన యొక్క క్రమశిక్షణను బట్టి, మన అలవాట్లను బట్టి మన యొక్క బ్రెయిన్ పనిచేయడం మొదలు పెడుతుంది. మీ సమయాన్ని ఎక్కువగా మీరు మొబైల్ ఫోన్, టీవీతో యూజ్ చేస్తున్నట్లయితే మీ బ్రెయిన్ ఇంకా నిద్రావస్థలోకే వెళ్తుంది. కాబట్టి మిమ్మల్ని మీరు నిరంతరం యాక్టివ్గా ఉంచుకోనండి. మీ బ్రెయిన్ యొక్క పవర్ని మీరు తెలుసుకోనండి. మనిషి ఈ ప్రపంచంలో దేవుడు సృష్టించిన సృష్టికి ప్రతి సృష్టిని చేస్తున్నాడు అంటే దానికి one of the reason brain. So మీ బ్రెయిన్ని కనుక మీరు కనీసం 25 to 50% use చేస్తే ఈ ప్రపంచంలో మీరు గొప్ప వాళ్ళుగా మిగిలిపోతారు. కాబట్టి మీ సమయాన్ని వృధా చేయకుండా మీ ఆలోచనలకి పదును పెట్టండి. మీ బ్రెయిన్కి ఎక్కువ పనిని, రివార్డ్స్ను మీరు అందించండి. Thank you very much. Thank you for watching. Please subscribe ArunGeeks Telugu channel.